ఇప్పుడు సుమతీ శతకములోని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. నరపతులు మేరదప్పిన దిరమొప్పగ విధవ ఇంట దీర్పరి అయినన్ గరణము వైదికుడైనను మరణాంతకమౌను గాని మానదు సుమతి. సుమతి, నరపతులు అంటే రాజులు, మేర తప్పిన ధర్మపు సరిహద్దులు తప్పినవాడు, తిరముప్పగన్ శాశ్వతముగా ఇంటిలో భర్త లేని ఆడది, తీర్పరి అయినన్ అంటే అధికారము చెలాయించు అయినదైనను, కరణము వైదికుడైనన్ వైదిక వృత్తి గలవాడును, మరణాంతకమౌను గాని అంటే ప్రాణం మీదికి వచ్చినట్లు గాని మానదు అని రాజులు ధర్మము తప్పి నడిచినను, భర్తలేని ఆడుది ఇంటి పెత్తనము చేయుచున్నను, కరణము ఛాందసుడై మెలకువలెరుగని అమాయకుడైనను ప్రాణాంతకమైన యాపదలు గలుగునుగా గలుగును గాని అని మానవు అని దీని యొక్క ఈ పద్యం యొక్క భావము. నవరస భావాలంకృత కవితాగోష్ఠియును మధురగానంబును దాన వివేకికెంత చెప్పిన చెవిటికి సంకూదినట్లు సిద్ధము సుమతి. సుమతి, నవరస అంటే శృంగారాది నవరసములతోనూ చక్కని భావములతోనూ అలంకృత అంటే అలంకరింపబడిన కవితాగోష్ఠిను అంటే కవిత యొక్క ప్రసంగమును, మధురగానంబును, తీయని యొక్క పాటను అవివేకి అంటే వివేకం లేనివాడు, బుద్ధి లేనివాడు అని ఎంత చెప్పినను ఎంత వినిపించినను కూడా చెవిటి వాని ముందు శంకుదినట్లు అని వివేకము లేని వానికి రసములతోనూ మంచి భావములతోనూ నిండిన మంచి కవిత్వమును గాని తీయని పాటను గాని వినిపించినచో వాని యొక్క మాధుర్యమును గ్రహింపలేడు. చెవిటివాని ముందు శంఖమూదినట్లు అని నిష్ప్రయోజనం కలుగును అని ఈ పద్యం యొక్క భావము. నవ్వకు మీ సభలోపల నవ్వకు మీ తల్లిదండ్రి నాతులతోడన్ నవ్వకు మీ పరసతితో నవ్వకు మీ విప్రపరుల నయమిది సుమతి. సుమతి, సభలోపలన్ అంటే సభలో కూర్చున్నప్పుడు కారణం లేకుండా నవ్వవద్దు సుమి. తల్లిదండ్రులు నాదులతోనూ తల్లితోనూ తండ్రితోనూ యజమానితోనూ నవ్వకుము, పరిహాసలాడవద్దు. పరసతితోను ఇతరుల భార్యలతోనూ నవ్వవద్దు. బ్రాహ్మణ శ్రేష్ఠులను ఎగతాళి చేయవద్దు. నీతి, ఇది నీతి అంటే సభలో కూర్చున్నప్పుడు కారణము లేకుండా నవ్వకూడదు. తల్లితోనూ తండ్రితోనూ యజమానులతోనూ పరిహాస ప్రసంగములు చేయకూడదు. పరస్త్రీలతో తగినంత వరకే గాని హాస్య ప్రసంగములు చేయకూడదు. వేదవేత్తలైన బ్రాహ్మణులను ఎప్పుడునూ ఎగతాళి చేయకూడదు. ఇది నీతి అని ఈ పద్యం యొక్క భావము.
నీరే ప్రాణాధారము నోరే రసభరితమైన నుడుపుల కిరవున్ నారే నరులకు రత్నము చీరే శృంగారమండ్రు సిద్ధము సుమతి. సుమతి, నీరు అంటే జలము ప్రాణములు నిల్చుటకు ఆధారము. రసభరితమైన నవరసములతో నిండిన మాటలన్నింటికి నివాస స్థానము. నారి అంటే స్త్రీ, మనుష్యులతోనూ శ్రేష్టమైనది. చీరే శృంగారమండ్రు అందమని చెప్పుదురు కదా. జీవులకు నీరే ప్రాణములు నిలబెట్టుటకు ఆధారము. నవరసములు కలిగిన మాటలాడుటకు నోరే ప్రధాన స్థానము. మనుష్యులలో స్త్రీయే శ్రేష్ఠురాలు. అలంకారములన్నింటిలోనూ అందమైనది చీరయే అని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకం మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుస్తాం.